KTV RK News కి స్వాగతం. భారతీయుడు కంపెనీ భారతీయులు పనిచేస్తున్న కంపెనీ మహీంద్ర కార్ల కంపెనీ అని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు, రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల జయ చౌదరి అన్నారు. సోమవారం రాజమహేంద్రవరం కోరుకొండ రోడ్లోని మహేంద్ర కార్ల షోరూం ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఎమ్మెల్యేలు మాట్లాడుతూ పయనీర్ సంస్థ ఆటోమొబైల్ రంగోలి మంచి గుర్తింపు ఉన్న సంస్థ అని అన్నారు. ఈ సంస్థకు ప్రజలతో విడుదల అనుబంధం ఉందని పేర్కొన్నారు. చుక్కపల్లి వారికి ప్రజల నాడి తెలుసునని, కార్ల రంగంలో మరింత విజయం సాధిస్తారని ఆకాంక్షించారు. రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ మహేంద్ర కంపెనీ కార్ల పరిశ్రమ అని అన్నారు. ఈ కంపెనీలో వేలాది మంది భారతీయులు పనిచేయడం శుభ పరిణామం అని పేర్కొన్నారు. ఆధునిక టెక్నాలజీతో వివిధ రకాల మోడల్స్తో మహేంద్ర కంపెనీ కార్లు తయారు చేస్తుందని అన్నారు. భవిష్యత్తులో హైడ్రోజన్తో నడిచే కార్లు వస్తాయని అన్నారు. భారతీయ రోడ్లపై మహేంద్ర అండ్ మహేంద్ర కంపెనీ తయారు చేసిన కార్లు దూసుకుపోతున్నాయని అన్నారు. చుక్కపల్లి వారు ఎలాంటి షోరూంలో అనేకం ప్రారంభించి విజయం సాధించాలని ఆకాంక్షించారు. డెబ్బై ఏళ్ల ఆటోమొబైల్ వారసత్వాన్ని కలిగిన ప్రముఖ డీలర్షిప్ అయిన పయనీర్ ఆటో వరల్డ్ మహీంద్ర అండ్ మహీంద్ర వ్యక్తిగత వాణిజ్య వాహనాల కోసం ఒక ప్రత్యేకమైన ఆధునికతతో ఉన్న త్రీ ఎస్ సౌకర్యాన్ని రాజమండ్రి భీమవరంలో షోరూంలు ప్రారంభించినట్లు తెలిపారు. పయనీర్ ఆటో వరల్డ్ చైర్మన్ చుక్కపల్లి రమేష్, డైరెక్టర్ చుక్కపల్లి రాకేష్, పవన్ ఈ కొత్త డీలర్షిప్ ప్రారంభమై సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆధునిక three S sales service space సౌకర్యం వినియోగదారులకు ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు. మా మహేంద్ర వాహన యజమానులు, అభిమానులు సౌకర్యవంతంగా సేవలను పొందేందుకు దోహదపడుతుందని అన్నారు.
మీ చేతుల మీద తీసుకోవాలి. అండి ఎలా చూడండి సార్, ఒకసారి ఎలా చూడండి, స్మైల్ అండి, ఎలా చూడండి.